ఇవాళ మనం ఎగిరేస్తున్నటువంటి మూడు రంగుల మువ్వన్నెల జెండా త్యాగాల ఫలితాల వల్ల వచ్చినటువంటి జెండా మన నుంచి విడిపోయినటువంటి పాకిస్తాన్ అనేక సంవత్సరాలుగా దుడ్డిద దొంగ పద్ధతులలో టెర్రరిస్టులను ప్రోత్సహించి మన దేశంలో హరిస్తున్న సందర్భంలో తీసుకున్న నిర్ణయం యావత్ దేశమంతా కూడా హర్షించింది ఇవాళ మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ మనం అనుభవిస్తున్న స్వతంత్రం త్యాగాల ఫలితాల వచ్చినటువంటి ఇది కాబట్టి దేశాన్ని ఐక్యంగా నడపడంలో దేశాన్ని ప్రశాంతంగా ఉంచడంలో భారత మాత ముద్దుబిడ్డలుగా మనందరం ఐక్యం కావాల్సిన చక్కర్ ఉన్నది మనందరం మోడీ గారికి మద్దతు ఇవల్సిన చక్కెర ఉన్నది కేంద్ర ప్రభుత్వ పరంగా పదిహేడవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ట్యాంక్ బండ్ మీదంగా ర్యాలీ నిర్వహిస్తా ఉన్నది కాబట్టి అడ్వకేట్లుగా డాక్టర్లుగా రిటైర్డ్ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా యువకులుగా మహిళలుగా వ్యాపారులుగా ఇవాళ అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ తిరంగ ర్యాలీలో పాల్గొనవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా